వాహనాలు నడిపే సమయంలో పాటించాల్సిన ప్రాథమిక ట్రాఫిక్ నిబంధనలను పాటిస్తే ప్రతి ఒక్కరూ సురక్షితంగా తమ గమ్యస్థానాలకు చేరుకునే అవకాశం ఉంటుందని మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్నం శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. బ్రతుకుబండిని నడిపేందుకు రోడ్డుపైకి వచ్చే ప్రతి డ్రైవరు తన కోసం తన కుటుంబ సభ్యులు ఇంటి వద్ద వేచి చూస్తున్నారన్న విషయాన్ని గుర్తుంచుకుంటే ఎటువంటి ప్రమాదాలకు ఆస్కారం ఉండదన్నారు. రవాణా, పోలీస్ శాఖలు నిబంధనలను సమర్థవంతంగా అమలు చేయటం ఎంత అవసరమో ఆయా చట్టాలను ప్రతి డ్రైవరు గౌరవించాల్సిన అవసరం అంతే ఉంటుందన్నారు. ఓటు బ్యాంకు రాజకీయాలకు తానెప్పుడూ వ్యతిరేకినని, తనకు వచ్చిన ఈ అవకాశంతో నిరంతరం శ్రమించే డ్రైవర్లను ఆదుకునేందుకు పక్కా ప్రణాళికలు రూపొందిస్తానని, అందుకు డ్రైవర్లంతా తనకు సహకరించాలని ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా రాష్ట్ర రవాణా శాఖ, ట్రాఫిక్ పోలీసుల సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రత్యేక సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. సమావేశంలో deputy transport commissioner Kishan Vasudevarao, Santosh, traffic C I Bhagavanth Reddy, Laxman Yadav, Narasimha Reddy, Siraj Khadri, Ramulu Yadav, వివిధ సంఘాల ప్రతినిధులు, పెద్ద ఎత్తున డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
మహబూబ్నగర్ పట్టణంలో ట్రాఫిక్ విపరీతంగా పెరుగుతూ ఉంది, జనాభా పెరిగింది కాబట్టి మనం డిసిప్లిన్గా ఉందాం కొద్దిగా. మన పార్కింగ్ విషయంలో కానీ, ఓవర్టేకింగ్ విషయంలో కానీ, ఎంతమంది లోడ్ తీసుకుంటున్నాం అన్న విషయంలో కానీ, ఫ్రంట్ సీట్ మీద ప్యాసింజర్లను కూర్చోబెట్టే దాంట్లో కానీ, అలాగే సెల్ ఫోన్ వాడుతూ డ్రైవింగ్ చేసే పద్ధతి కానీ, ఇవన్నీ కూడా మనం రూల్స్ను అతిక్రమించొద్దు దయచేసి. మన ప్రాణానికి మనమే భద్రత, మన కుటుంబ సభ్యుల గురించి మనమే ఆలోచన చేయాలి. కాబట్టి నేను ఎప్పుడు కూడా చెప్తా ఉంటా, ఇంటి నుంచి బయటికి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోవాలి. ఇది చెప్తే కొంతమంది ఇదే చెప్తాడు సార్ అనుకుంటారు, కానీ ఆపద ఎప్పుడు ఏ రూపంలో వస్తుందో మనకు తెలియదు. దాంతోపాటు హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఉంటే ఇంకా మంచిది. వైద్యము, విద్య ఈ రెండు మీకు మంచివి దొరికితే మీరు కొద్దిగా ప్రశాంతంగా ఉంటారు. కష్టపడి సంపాదించే సొమ్ము ఒక్కోసారి మొత్తం వీటికే పోతుంటే మీ చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండదు, సంసారానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. మన గవర్నమెంట్లో విద్య మీద అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాము. ప్రతి స్కూళ్ళలో టీచర్లను పెడతా ఉన్నాము, వాళ్ళకు కావాల్సిన వసతులన్నీ కూడా ఇస్తూ ఉన్నాము, వాళ్ళకి కావాల్సిన బుక్స్ ఇస్తూ ఉన్నాము, డ్రెస్ ఇస్తూ ఉన్నాము. నా రిక్వెస్ట్ ఏంది, దయచేసి మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిండ్రు, మనము ప్రభుత్వ పాఠశాలల్లో మన పిల్లల్ని చేర్పించుకుందాం, వాళ్ళకు మంచి చదువు చెప్పించే బాధ్యత మాది, మీరు ఆర్థిక భారాన్ని మోయొద్దు అని చెప్పి ఓ సోదరుడిగా మిమ్మల్ని వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తావు. మీ పిల్లల విద్య కోసం కానీ వైద్యం కోసం కానీ ఏదన్నా ఆలోచన చేయడానికి మొత్తం మనం ఎంతమంది ఉన్నామో వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంది అనేది మాకు తెలవాల్సిన అవసరం ఉంది. మీరందరూ ఎక్కడైనా ఓటేసుకోవచ్చు, మీ సిద్ధాంతం ఏదుంటే అక్కడికి పోవచ్చు, కానీ సమిష్టిగా మీ బాగోగులు చూసే బాధ్యత మా మీద ఉంటుంది. అందుకే దయచేసి మీరందరితోటి కూడా మళ్ళీ ఒకసారి, ఇప్పుడేమో జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు కాబట్టి దాని మీద నేను దృష్టి పెడదాం. పెద్దలందరూ చెప్పింది మీరు జాగ్రత్తగా వినండి. కానీ మళ్ళీ మీ తోటి ఇండివిజువల్గా, గ్రూప్స్గా, లేకుంటే ఆటో స్టాండ్ల వారీగా, మ్యాక్సీ స్టాండ్ల వారీగా మీ అందరితోటి కూర్చుంటా. మీ సమస్యలు, ముఖ్యమైన సమస్యలు ఏమున్నాయి, వాటిని ఎట్లా అడ్రస్ చేయాలి, మా వంతు సహాయ సహకారాలు ఏం చేయాలి, మీరు కూడా మీ సూచనలు సలహాలు మాకు ఇస్తే ఖచ్చితంగా మీకోసం పాటుపడడానికి, శ్రమించడానికి, ప్రయత్నం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఏదైనా పెద్ద ఇష్యూస్ ఉండి ముఖ్యమంత్రి గారికి, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి ఏమైనా చెప్పే ఉంటే వాటిని కూడా నేను మీ దగ్గర నుంచి ఆ సమస్యలు తెలుసుకొని మా రవాణా శాఖ మంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా మీ తరఫున వాళ్లకు చెప్పే ప్రయత్నం చేసి చేయాల్సినవన్నీ కూడా చేయడానికి వాళ్ళని ఒప్పించే ప్రయత్నం చేస్తా. నా ఆలోచనతోటి మీకు ఏదైనా సాయం జరిగితే, ప్రభుత్వం నుంచి మీకు ఏమన్నా ఎక్స్ట్రా సాయం వస్తే అదే చాలు అనుకుంటా నేను. అంతే కదా. మీరు వేసిరు నాకు ఒకసారి ఓటు, దానికి మళ్ళీ నేను మీకు సేవ చేసుకోవాలి, ఎట్లా చేయాలి, ఏం పథకాలు పెట్టాలి, మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి ఒక మార్గాన మిమ్మల్ని ఎట్లా నడపాలన్న ఆలోచన ఉంటుంది తప్ప రాబోయే రోజుల్లో ఏమవుతుంది అనేది నాకు దాని గురించి ఆలోచన కూడా లేదు.